వింజమూరులోని నేతాజీ వికాస్ ప్రైవేట్ హై స్కూల్లోని హాస్టల్ విద్యార్థులకు నిన్న రాత్రి ఫుడ్ పాయిజన్ వల్ల వాంతులు, విరోచనాలు కావడంతో ఆ విద్యార్థులను వింజమూరులోని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించడం జరిగినది. కేవలం పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే 30 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, కనీసం వీరిని హాస్పిటల్కు తీసుకువెళ్లి చూపించే పరిస్థితి కూడా చేయలేదని, హాస్పిటల్లో వైద్యం అందిస్తున్న విద్యార్థులను యాజమాన్యం సిబ్బంది గాని అటువైపు కన్నెత్తి కూడా చూడలేదని విమర్శలు వస్తున్నాయి. కావున ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాలు వారి స్కూల్లో చదువుతున్న విద్యార్థుల హాస్టల్లో, మెస్లో ఎలాంటి లోపాలు జరగకుండా ఉండాలంటే బాధ్యతగా తగు చర్యలు తీసుకోవాలని, దేవుడి దయ వల్ల విద్యార్థులకు ఎలాంటి హాని జరగకపోవడం వల్ల అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అలా కాకుండా విద్యార్థులకు జరగరాని ప్రమాదం జరిగినట్లయితే వాళ్ళ పరిస్థితి ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కావున ఇలాంటివి మరలా పునరావృతం కాకుండా హై స్కూల్లో చదివే విద్యార్థుల యొక్క హాస్టల్లో వారికి అందిస్తున్న ఆహారంలో ఎలాంటి లోపాలు లేకుండా నాణ్యమైన ఆహారాన్ని అందించాలని కోరుతున్నారు. అలాగే హాస్పిటల్ డాక్టర్ మాట్లాడుతూ ఇలాంటి పరిస్థితుల్లో అస్వస్థకు గురైన వారికి వేడి నీళ్లు కాచి చల్లార్చిన నీళ్లు తాగడం, కలుషితమైన ఆహారానికి దూరంగా ఉండాలని, విద్యార్థులు సరైన టయానికి భోజనం చేయాలని, బయట తినుబండారాలను ఎక్కువ తీసుకోకూడదని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి వింజమూరు డీడీఓగా పనిచేస్తున్నాను. నిన్నటి నుంచి మనకు ఒక 10 నుంచి 18 సంవత్సరాల పిల్లలు ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్, మోషన్స్, కడుపు నొప్పి, కొంతమంది జ్వరాలతో వస్తున్నారు. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, వర్షాల వల్ల కొంచెం వాటర్ ఏమన్నా పొల్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ ఇళ్లల్లో కానీ హాస్టల్స్లో కానీ మీ వాటర్ ట్యాంక్స్ని ఒకసారి బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యూజ్ చేసుకోవడం మంచిది. లేదు ఇంకా పిల్లలకి ఇలా బాగలేదు అనుకుంటే కాచి చల్లార్చిన నీళ్ళు ఇవ్వడం ఇంకా మంచిది. ఈ కొద్ది రోజులు బయట ఫుడ్స్ అలాంటివి అవాయిడ్ చేసి ఇంట్లోనే వేడిగా అప్పటికప్పుడు వండుకొని తినే ఆహారం అయితే పిల్లలు త్వరగా కోలుకుంటారు. ఇంకా హాస్పిటల్ పరంగా డాక్టర్స్ మేము ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇస్తున్నాము. కానీ ఎంతవరకైనా కూడా ముందస్తు చర్యలు తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి వేడిగా ఉండే ఆహారమే తీసుకోండి, కాచి చల్లార్చిన నీళ్లు తాగండి, బయట ఫుడ్ తినొద్దు, వాటర్ కొంచెం శుభ్రం చేసుకొని యూజ్ చేసుకోండి. Thank you.